మళ్ళీ
రిజల్ట్ బాగానే ఉందిలే.
వాస్తవంగా నేను కూడా రైతులకు చెప్తా ఉంటాను, నేను చెప్పే మందులు మీకంతా డౌట్ ఉంటే 4 ఎకరాలు ఉంటే 1 ఎకరానికే స్ప్రే చేయండి, మిగతా 3 ఎకరాలు దీనికి వ్యత్యాసం చూసుకున్న తర్వాతనే చూడండి అని చెప్పేసి చెప్తా ఉంటాను నేను.
అవులే అవులే.
మీరు నాకు తెలిసి నా ఛానల్ చూసి ఉండరు ఇప్పటికీ,
చూడలే,
నా సెల్లో అన్నీ వస్తాయి
నేను ఎవరో కూడా తెలిసి ఉండదు,
తెలియదు.
కానీ నేను ఎక్కువ పాలవను.
ఫాలో అవ్వరు, నేను ఎవరో కూడా మీకు తెలిసి ఉండదు, కానీ చూసుంటారు.
నా ఇంతకుముందు చూసిన నిన్ను, ఇంతకుముందు చూసిన నిన్ను.
అయితే నేను ఏదైతే వీడియోలో చెప్తా ఉంటానో 4 ఎకరాలు రైతు ఉంటే కనీసం 1 ఎకరం స్ప్రే చేసి చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో అని చెప్తా ఉంటాను కదా, మీరు పాటించి చూపించారు. ఇక్కడ క్లియర్గా పిక్చర్ కనపడతా ఉంది తేడా దానికి దీనికి.
నేను కంపల్సరీ చూడాలనే కొట్టినా నేనైతే.
ఓకే.
1800 బుడ్డీ పెడుతున్నాం కదా, తెలియని మందు, అందుకనే ఇంకా చూద్దాం ఏమవుతుందో చూద్దామని కొట్టి.
అవును.
జనరల్గా మీరు ఆంధ్రప్రదేశ్లో 2-3 లక్షల మంది ఫార్మర్స్ మీకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సబ్స్క్రైబ్ అయ్యి వాళ్ళు మోటివేట్ అయ్యి కొట్టేది వేరు.
అవును.
మీరెవరో యాక్చువల్గా నాకు తెలియదు నిజంగానే.
నా సెల్లో చూసిన ఇంతకుముందు అదే అనేది నేను పోయిన సంవత్సరం.
చూసావా?
ఓకే.
అదే పొద్దున అడిగితే పిచ్చి నేను వినలేదు ఆ పేరు అన్నాడు. సర్లే అన్న హైదరాబాద్ నుంచి
ఓకే.
పేరంటే మనకు అంత కొంచెం గుర్తుండదు కదా, కొద్ది ముఖం చూడంగానే అదే అన్నది నేను చూసిన సార్ నిన్నని.
వస్తున్నాడు. అదేలే
ఓకే. ఓకే.
అన్న హైదరాబాద్ నుంచి వస్తున్నాడు, మన చేంజ్ చూపిద్దాం అని చెప్పి.
ఇప్పుడు దీనికి ఒకసారి ట్రాజెంటా స్ప్రే చేయండి. ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత ఇదే వారధి అగ్రిటెక్లో అలెక్సా 5G ఉంది ఒకటి, అది వచ్చేసి కంప్లీట్ కాప్ సెట్టింగ్కి. ఆ తర్వాత సఫారీ ఉంది. ఈ 3 మందులు వచ్చేసి నల్లిని కంట్రోల్ పెడతాయి, ఆ తర్వాత తామర పురుగులు పైన కొనలు మాడడాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి, అలాగే మంచి గ్రోతింగ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు చిగురు ఎంత నీట్గా వస్తూ ఉందో చూసారా, దానికి ఇంకా బ్రహ్మాండంగా వస్తుంది, మార్పు వచ్చింది.
ఇప్పుడు బాగానే వచ్చింది సార్. ఈ 5 రోజులకే చాలా మార్పు వచ్చింది ఇదైతే.
ఇప్పుడు అనిపిస్తూ ఉందా దాన్ని కూడా స్ప్రే చేసి ఉంటే అప్పుడే బాగుండేదని?
లేలే మనకు దీని గురించి ఎడ తెలుస్తుంది,
తెలుసుకున్న తర్వాత లేట్ అయినా పర్లేదు కానీ తర్వాత స్ప్రే చేద్దామని చెప్పేసి.
లేట్ అయినా కానీ కొడదాంలే, డెలిగేట్ అని తక్కువ కాదు కదా, తెలిసిన మందు, అందుకని దాన్ని అట్లా కొట్టుకున్నాం.
అవును.
ఇది కొత్తగా ఉంది కాబట్టి ఇప్పుడు బాగుంది కాబట్టి ఇంకా ఇప్పుడు దీన్ని కొట్టుకుంటాం అట్లా.
ఓకే. నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు ఈ ట్రాజెంటా ఒకసారి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి అలెక్సా 5G చేయండి, ఆ తర్వాత సఫారీ చేయండి. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీ సేటు చెప్తా ఉన్నాను కంపల్సరీగా.
ఈ పేర్లు గుర్తున్నావు సేటు చెప్పడమే.
సేటు తెలుసు, ఆ డోస్ ప్రాపర్గా ఫాలో అవ్వండి. ఆ తర్వాత మీకు ఎంత కాప్ సెట్ అవుద్ది అనేది మీరు చెప్తారు తర్వాత సేటుకి. నేను వచ్చినా మళ్ళీ రాకున్నా కూడా మీ సేటు చెప్తారు, అది అందులో డౌటే లేదు.
వస్తలే సేటు రమ్మంటే వస్తాడు కంపల్సరీ, డౌటే లేదు.
మీరైతే ట్రాజెంటా గురించి చెప్తారు కదా ఫార్మర్స్కి.
ఓ గ్యారంటీ గ్యారంటీ, ఎవరు వచ్చినా చెప్తాను నేనేం దాంట్లో డౌటే లేదు.
thank you అన్న.
ఎందుకంటే నేను క్లియర్గా ఒకసారి సెట్ చేసుకున్నా కాబట్టి, చెకింగ్ నేనే చేసుకున్నా కాబట్టి అందుకు చెప్పగలను నేను.
అది అది ఓకే, thank you.
ఇప్పుడు కనపడుతుంది కదా, ఇప్పుడు మనం అనేది చేసిన పని అనేది కనపడుతుంది కదా, ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చినా చెప్పేస్తారు, ఇడేం పెద్ద మనం ఏమి దాచిపెట్టేది ఏం లేదు కదా.
అవును. అవును,
ఇంకా మరి ఇంక ఇందులో దాచిపెట్టేది ఏమేమి ఉంది, మనం డూప్లికేట్ చెప్పక్కర్లేదు, ఎవరిని తీసుకొచ్చి సాల్ పట్టించినా కనపడేస్తుంది.
కనబడుతూనే ఉంది. ఇప్పుడు ఈ సాల్ నుంచి గ్రీనిష్ కనపడుతూనే ఉంది, దాని వ్యత్యాసం కనిపిస్తూనే ఉంది.
అదే కనపడుతూనే ఉంటుంది చూసుకో. నేను కొట్టేది పంపు 8 జాలు 4 జాళ్ళకి కొడుతుంటాను
మేము యాక్చువల్గా ఇలాంటి వాళ్ళని బతిలాడేది ఎందుకంటే ఈయన చెప్తే 20 మంది వింటారు, మామూలు చెప్తే ఒక్కడే వింటాడు.
రైట్. అవును.
ఇలాంటి ఆయన కొట్టాడు అంటే అబ్బా నాయుడు సీన్ కొట్టాడంటే ఏదైనా కొంచెం బ్రాండే కొడతాడు, పని చేసేదో కొడతాడు అని చెప్పేసి ఒక 20 మంది దాకా వింటారు అనమాట.
మరి ఇంకా వీలైనంత వరకు.
అందుకే నేను బతి.